కానీ బాబు మీది అయితే
పెన్షన్ వస్తుందా? సైకిల్ గుర్తు కోటేస్తే రెండు వేలు ఇస్తారు. తప్పకుండా సైకిల్ గుర్తు కోటేయాలా ఏమా, మర్చిపోద్దాం. తప్పకుండా ఓటేయాలా, సాయం చేయండి, మర్చిపోద్దామా? మూడు వేలు సైకిల్ గుర్తు కోటేస్తే పెద్దానికి నాలుగు వేలు పెన్షన్ ఇంటికి తీసుకొచ్చి ఇస్తారు. నీకు నెలకి పదిహేను వందల రూపాయలు వస్తుంది. తప్పకుండా సైకిల్ గుర్తు కోటేయాలా. బాగున్నారా? ఆరోగ్యం బాగుందా? పెన్షన్ వస్తుందా పెద్దనా? తప్పకుండా ఓటే. నీకు వచ్చే పెన్షనే కాకుండా ఇంట్లో ప్రతి ఒక్క ఆడమికి నెలకి పదిహేను వందల రూపాయలు వస్తుంది. ఏమా, తప్పకుండా సైకిల్ గుర్తు కోటేయాలా. బాగున్నారమ్మా? సైకిల్ గుర్తు కో మూడు వేలు సైకిల్ గుర్తు కోటేస్తే అవకి నాలుగు వేలు పెన్షన్ వస్తుంది. మీ ఇంట్లో మీ వైఫ్కి నెలకి పదిహేను వందలు వస్తుంది. తప్పకుండా సాయం చేయాలా. మాటలు రావా? పెన్షన్ వస్తుందా? రావట్లేదా? పెన్షన్ రావట్లేదా? రావట్లేదా? ఒకటే ఉంటుందా?
భార్య మొగుడు ఉన్నాడు, చనిపోయినాడు.
ఇప్పుడు ఇప్పుడు సైకిల్ గుర్తు కోటేస్తే నీకు ఆరు వేలు పెన్షన్. సైకిల్ గుర్తు కోటి నేను పెన్షన్ ఇప్పిస్తా ఆరు వేలు. ఏమా, సైకిల్ గుర్తు కోటేస్తే పెన్షన్ డబ్బులు ఇప్పుడు పెన్షన్ రాని ఆడామకి నెలకి పదిహేను వందల రూపాయలు వస్తుంది. ఇప్పుడు అమ్మవాడు ఒకరికే కదా వచ్చేది. సైకిల్ గుర్తు కోటేస్తే ఎంతమంది పిల్లలు ఉంటే నలుగురు వస్తుంది. సైకిల్ గుర్తు కోటేస్తే నలుగురు పిల్లలకి అమ్మఒడి వస్తుంది. నీకు నెలకి పదిహేను వందలు ఈసారి తప్పకుండా ఓటేయాలా? ఓకేనా? తప్పకుండా సాయం చేయండి ఈసారి. బాలకృష్ణ గారు మంచి వెళ్ళొస్తాను, వస్తానమ్మా. రేపు పొద్దున చంద్రబాబు నాయుడు వస్తే నీకు నెలకి పదిహేను వందల రూపాయలు వస్తుంది. తప్పకుండా సాయం చేయాలా? ఓటేయండి. ఇంట్లో వాళ్ళందరికీ చెప్పండి బాబు, మర్చిపోకుండా సాయం చేయాలి. పెద్దనా పెన్షన్ వస్తుందా? మిద్దె మిద్దె కావాలా? ఈ స్థలం మీదేనా? నీకు వర్షాకాలం రాకముందే ఇల్లు కట్టించేస్తా. ఎన్నికలు అయిపోని వెంటనే నీకు ఇల్లు కడతా. సైకిల్ గుర్తు కోటేయాలా? ఏమి నీకు పెన్షన్ వస్తుంది కదా మూడు వేలు. సైకిల్ గుర్తు కోటేస్తే నీకు నాలుగు వేలు వస్తుంది పెన్షన్. ఏం పెద్దనా? బిల్డింగ్ నేను చూసుకుంటా, నేను కట్టిస్తా. బాగున్నారా? బాగున్నారమ్మా? సైకిల్ గుర్తుకు సార్ తప్పకుండా ఓటేయాలా? ఎంతమంది పిల్లలు? కొడుకు బిడ్డ. ఏం చదువుతున్నావు? Degree second year. Vote వేయించుకున్నావా? First vote సైకిల్కి నాకే వేయాలా?
మన వాళ్ళందరికీ చెప్పండి. నాలుగు వేలు పెన్షన్ ఇప్పిస్తా, సైకిల్ గుర్తు కోటేయాలా. సైకిల్ గుర్తు కోటేస్తే నాలుగు వేలు పెన్షన్ వస్తుంది. తప్పకుండా సైకిల్ పెద్దనా తప్పకుండా ఓటేయాలా. తప్పకుండా సార్ సాయం చేయండి. ఇంట్లో వాళ్ళకి చెప్పండి. బాగున్నారా? పెన్షన్ వస్తుందా? ఎంత? మూడు వేలు సరిపోతుందా? అదే అందు సైకిల్ గుర్తు కోటేస్తే చంద్రబాబు నాయుడు నాలుగు వేల రూపాయలు పెన్షన్ నీకు ఇస్తాడు.
మేము సైకిల్ వాళ్ళమే లేక
ఆ సైకిల్ లేదా? ఓకే, అందరికి చెప్పు. ఆడుంది, ఆడే ఉందా? మంచిది. ఆడైనా సైకిల్ చేయండి.
మాకు ముఖ్యం అది.
మంచిది. సైకిల్ గుర్తు తప్పకుండా ఓటేయండి. మీకు కూడా నెలకి పదిహేను వందల రూపాయలు వస్తుంది చూడమ్మా, మర్చిపోద్దు. రేపు పొద్దున చంద్రబాబు నాయుడుకి నువ్వు సైకిల్ గుర్తు తప్పకుండా ఓటేయాలా, తప్పకుండా సాయం చేయండి సార్. రేపు పొద్దున చంద్రబాబు నాయుడు వస్తే నెలకి పదిహేను వందల రూపాయలు నీకు ఇస్తాడు. సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తాడు. ఏమా తప్పకుండా సైకిల్ ఏమా సైకిల్ గుర్తు తప్పకుండా ఓటేయాలా, తప్పకుండా సార్ మాకు సాయం చేయాలా. పథకాలు చదవండి. పొలం ఉన్న వాళ్ళకి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తాడు చంద్రబాబు నాయుడు. ప్రతి ఒక్క ఆడామెకి నెలకి పదిహేను వందల రూపాయలు ఇస్తాడు. మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తాడు. ఏనా తప్పకుండా సాయం చేయాలా, మర్చిపోవద్దు. ఇప్పుడు ఇంకా ఎన్ని రోజులు ఇక్కడ ఉండాలంట?
నెల నెల నెల
ఇంకా నెల ఉండాలంట. నా ఓటేయచ్చు లేదు ఇంట్లో సైకిల్ గుర్తు కోటేయాలా. నీకు పెన్షన్ వస్తుందా?
రాలే నరాలే తీసుడే పల్లెలే పట్టులే మాకు ఎవరు రాలే ఇంట్లో.
మీ మీ ఆయనకి మీ ఆయన అరవై గుర్తు కోటేస్తే నీకు అరవై ఏళ్ళు వచ్చేంత వరకు నీకు నెలకి పదిహేను వందల రూపాయలు వస్తుంది. మూడు గ్యాస్ సిలిండర్లు వస్తాయి. ఏమా తప్పకుండా సైకిల్ గుర్తు. ఎంతమంది పిల్లలు ఉన్నారు? అమ్మఒడి వచ్చేవాళ్ళు. అమ్మఒడి రేపు పొద్దున అమ్మ వచ్చేది, జగన్ ఇచ్చేది. సైకిల్ గుర్తు కోటేస్తే ఇద్దరు పిల్లలకు వస్తుంది. నీకు నెలకి పదిహేను వందల రూపాయలు వస్తుంది. ఏమ్మా సైకిల్ గుర్తు కోటేది. అలా మర్చిపోకుండా సైకిల్ గుర్తుకు సార్ తప్పకుండా ఓటేయాలా, తప్పకుండా సార్ మాకు సాయం చేయాలా. ఏమ్మా మర్చిపోద్దండి. ఖచ్చితంగా అమ్మఒడు వస్తుందా? మీ ఆయనకు వస్తుందా? ఎంత వస్తుంది? మీ ఆయనకి పెన్షన్ ఎంత? ఓటేస్తే మీ ఆయనకి నాలుగు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది. మీ ఆయనకు వచ్చేదే కాకుండా నీకు నెలకి పదిహేను వందల రూపాయలు వస్తుంది. నీకు కూడా నెలకి పదిహేను వందల రూపాయలు వస్తుంది. ఏమా సైకిల్ గుర్తు కోటేయి.